మిద్దె తోటలో కాలీఫ్లవరు సాగు చేసినప్పుడండి పెద్ద పెద్దగా పువ్వులు రావాలంటే మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఇక్కడ మా ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో దూరం నుంచి కూడా ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. కాలీఫ్లవర్ బజార్లో అమ్ముతారు చూసారా, అంతంత సైజులో వచ్చినాయండి కాలీఫ్లవర్స్. ఇలా రావడానికి కారణం ఏంటి? మనం చిన్ని చిన్ని జాగ్రత్తల ద్వారా కాలీఫ్లవరు మన ఇంట్లో చక్కగా పండించుకోవచ్చండి. ఎటువంటి కెమికల్స్ స్ప్రే చేయకుండా మనం సేంద్రియంగా పండించుకునే కాలీఫ్లవర్ మరిన్ని పోషకాలతో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈరోజు ఈ వీడియోలో కాలీఫ్లవర్ పెంచినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అన్నది నేను డీటెయిల్డ్గా మీకు వివరిస్తాను. చివరి వరకు చూస్తే చాలా విషయాలు తెలుస్తాయండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లోను సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో కూడా మేము కాలీఫ్లవర్ వేసామండి. ఇక్కడే మీకు 2-3 వేరియేషన్స్ అంటే బాగా హెల్తీగా పెరుగుతున్నవి, ఎదుగు బొదుగు పెద్దగా లేకుండా కొంచెం డల్ అయినవి చూపిస్తాను. ఎందుకంటే మనం చిన్ని చిన్ని జాగ్రత్తలు తీసుకుంటేనండి మొత్తం కాలీఫ్లవర్స్ అన్నీ కూడా మన గార్డెన్లో ఒకటే సైజు ఉండేలాగా పెంచుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ ఇది చాలా పెద్దగా వచ్చింది. ఎంత హెల్తీగా ఉందో చూడండి పువ్వు, ఎక్కడా మచ్చ లేదు, పురుగు లేదు. ఆకులు కూడా చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, ఏదో ఫ్లవర్ బొకేలాగే ఉంది. చెప్పాలంటే ఈ న్యూ ఇయర్కి మాకు మా గార్డెన్ తరపున మేము బొకే అందుకుంటున్నట్టుగా ఉందండి, అంత బాగుంది. చూడండి, ఇది కొంచెం డల్ అయిపోయింది చూసారా. ఇదేంటంటే మొన్నటి వరకు ఇక్కడ వంగ మొక్క ఉందండి. ఆ వంగ మొక్క నీడ వల్ల ఇది పెరగలేకపోయింది. కాబట్టి మనం ఈ కాలీఫ్లవర్ ఎప్పుడు నాటుకోవాలనుకున్నా బాగా ఎండ తగిలే ప్లేస్లో నాటుకోవాలండి. అలాగే వాటరింగ్ కూడా రెగ్యులర్గా ఉండాలి, అప్పుడే బాగా పెరుగుతుంది. మనం soil mix 30% garden soil, 30% kitchen waste compost, 20% ఓక కానీ కోకోపీట్ కానీ, అలాగే ఎండాకులు, ఇసుక, వేపపిండి, మన దగ్గర ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ ఇవన్నీ వేసుకున్నాం అనుకోండి, చక్కగా వేరు వ్యవస్థ ఇబ్బందులు లేకుండా ఇలాగే హెల్తీగా పెరగండి. చక్కగా ఇలాగ పెద్ద పువ్వులు వస్తాయండి. మనం 15 రోజులకి ఒకసారి ఏదన్నా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉన్నాం అనుకోండి, సారం బాగా మొక్కకంది బలిష్టంగా పెరుగుతుంది. అలాగే ఎండ కూడా మనకి ప్రాపర్గా ఉండాలండి. డైరెక్ట్ సన్లైట్ ఉన్నప్పుడే కాలీఫ్లవర్ బాగా వస్తుంది. కాలీఫ్లవరు, క్యాబేజీ ఇవి నేను నార్లే తీసుకొస్తానండి. తీసుకొచ్చి కొంచెం లోతుకే నాటుకుంటాను. ఇది వరకు నేను బ్లాక్ కవర్స్ ఉంటాయి కదండి, వాటిలో వేసేదాన్ని. వాటరింగ్ వేయడం కొంచెం లేట్ అయితే చాలండి, వాడిపోయేవి. ఇప్పుడు పెద్ద గ్రో బ్యాగ్స్లో వేశాక హెల్తీగా పెరుగుతూ మంచి సైజులో పూలు వస్తున్నాయండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఇది సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో వేసిన కాలీఫ్లవర్ అండి. నేనేం చేశానంటే మొదట కింద మీరు చూసారు కదా గ్రో బ్యాగ్స్లో వాటిల్లో వేశానండి. అవి నీళ్ళవి వచ్చేసి సరిగ్గా పెరగట్లేదనమాట. అవన్నీ తీసుకొచ్చేసి నేను రీపాట్ చేశానండి. ఇదిగోండి, ఆదిలక్ష్మి గారు వచ్చినప్పుడు ఇలాగన్నీ కూడా నేను కింద నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి తీసుకొచ్చేసి ఇలా సెకండ్ ఫ్లోర్లో పెట్టేశానమాట. ఆ మొక్కలన్నీ పెట్టేసండి, వాడిపోకుండా డబ్బాలు అవి కవర్ చేసేసాను. అంటే కాకరపాదు ఉండేదండి. ఆ కాకరపాదు తీసేసాక ఈ ప్లేస్ అలాగా కొంచెం బాగా ఎండ వస్తుంది కదా అని ఇక్కడికి తీసుకొచ్చేసి పెట్టేశాను అనమాట. అసలు ఇక్కడ యాక్చువల్గా కాలీఫ్లవర్ లేదండి. ఇలా అవి ఓపెన్గా ఎక్కువ ఎండ తగిలితే ఇలా పెద్ద పెద్ద పూలు వస్తాయన్న విషయం నాకు కూడా తెలియదండి. మామూలుగా ప్లేస్ ఖాళీగా ఉంది కదా అని వేశానమాట. తీరా చూస్తే చాలా హెల్తీగా పెరిగినాయండి. అందులో కార్నర్లో డైరెక్ట్గా సన్లైట్ తగిలే చోట ఉన్నవి చాలా బాగా పెరిగినాయి. మీకు క్లోజ్లో చూపిస్తాను. అలాగే నేను పోషకాలు కూడా ఎప్పుడు ఏదో ఒకటి రెగ్యులర్గా పుల్ల మజ్జిగని, వేప నూనెని ఇవన్నీ స్ప్రే చేస్తూ ఉంటానన్నమాట. వాటి వల్ల కూడా చీడపీడలు లేవు. కాలీఫ్లవర్తో పాటు క్యాబేజ్ కూడా వేశానండి. అవి కూడా మీకు చూపిస్తాను. ఏంటంటే మనకి కాలీఫ్లవరు, క్యాబేజీ ఇవన్నీ 4 నెలలు పడుతుందండి ఇంచుమించు హార్వెస్ట్ రావడానికి. 4 నెలల పాటు ఒకటే చోట ఉంచే కంటే 2 నెలలు ఎక్కడన్నా నారు కింద మనం దగ్గర దగ్గరగా వేసేసుకుని ఆ తర్వాత అక్టోబర్ ఎండింగ్ ఆ టైంలో మనం బాగా విశాలంగా ఉండే పాట్లో వేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఇలాగా చక్కగా పెద్ద పెద్ద పువ్వులు వస్తాయి అని నాకు అనుభవపూర్వకంగా తెలిసిందండి. మనం ముందు నుంచి 4 నెలల ముందు నుంచి ఒకటే పాట్లో మెయింటైన్ చేసే కంటే మనం ఒక 2 నెలల పాటు వేరే చోట, అంటే మనం మొక్కలన్నీ దగ్గర దగ్గరగా ఉండేలా వేసుకుని ఆ తర్వాత సెపరేట్ చేసుకుంటే మనకి కుండీలు కలిసి వచ్చినట్టు ఉంటాయి. ఆ మొక్కలకి చేసే సేవ కూడా కొంచెం తగ్గినట్టు అవుతుంది కదండి. మనం మంచి దిగుబడి అందుకోవచ్చు తక్కువ శ్రమతోటే. ఆ కుండీలు వేరే మొక్కలు వేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు కదండి. అలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు డైరెక్ట్ సన్లైట్ తగిలే చోట ఇలాగ చక్కగా కాలీఫ్లవర్స్ బాగా పెద్ద పెద్దగా వస్తూ ఉంటే, మొక్కలు కొంచెం నీడొచ్చే చోట కొంచెం సైజు కూడా చిన్నగానే ఉందండి. ఇది క్యాబేజ్ అండి. క్యాబేజు కాలీఫ్లవరు చూసేందుకు ఒకలాగే ఉంటాయి. ఆ పూలు పోస్తున్నప్పుడే మనకి వేరియేషన్స్ తెలుస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా చూసారా, ఇది కూడా పెద్దగా లేదు సైజు. అంటే డైరెక్ట్ సన్లైటు ఆ కార్నర్లో బాగా తగులుతుంది కాబట్టి అండి అక్కడ పెద్దగా వచ్చిందనమాట పువ్వు. కాబట్టి మనం డైరెక్ట్ సన్లైట్ ఉండేలాగా పాట్ చూసుకోవాలి. అలాగే రెగ్యులర్ వాటరింగ్ చూసుకోవాలి. మట్టి మిశ్రమంలో కూడా పోషకాలు అవి బాగా ఇవ్వాలండి మనం. ఇక ఈ పాట్లో నేనేం వేయలేదు ఈ గ్రో బ్యాగ్లోను. ఇక్కడ మీకు క్యాబేజ్ చూపిస్తానండి. క్యాబేజ్ అయినా అంతే మనకి, దీనికి కూడా డైరెక్ట్ సన్లైట్ ఉన్న చోటే బాగా వస్తుంది. అక్కడ చూసారుగా నీడలో చిన్న చిన్నగా ఇంకా ముడుచుకోవడం కూడా స్టార్ట్ చేయలేదు. ఇక్కడ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయిందండి. తయారవుతున్నాయి బంతుల్లాగా. వీటికి కూడా మనం వాటరింగ్ చేసినప్పుడు ఆ వేరు వ్యవస్థకు అది తగిలేలాగా ఏమైనా స్ప్రే చేసినప్పుడు ఆకుల మీద మరీ అంటే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు మొక్క మొదళ్ళకి ఇచ్చుకోవాలండి, పైనుంచి ఇవ్వకూడదు. అలాగా పైనుంచి ఇస్తే ఆకుల్లో చేరిపోయండి, చీడాపీడ పట్టేస్తుంది అనమాట. కాబట్టి క్యాబేజు మనం పెంచుకుంటున్నప్పుడు ఏదైనా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు మొదళ్ళకే ఇవ్వాలి. ఫస్ట్ ఫ్లోరు టెర్రస్ గార్డెన్లో యాక్చువల్గా ఈ గ్రో బ్యాగ్లో ఉండేవండి కాలీఫ్లవర్ అవిని. ఇక ఈ వంగ మొక్కలు రావడం, ఇదే పాట్లో ఉన్న దసరా చిక్కుడు పందిరి, ఇలాగా ఇవన్నీ అడ్డొచ్చేస్తున్నాయండి. అవి సరిగ్గా పెరగట్లేదనమాట. సరే అని చెప్పేసి నేను చూద్దాం అన్నట్టుగా వేశానండి ఆ సెకండ్ ఫ్లోరు టెర్రస్ గార్డెన్లో. అటువంటిది చక్కగా హెల్తీగా పెరిగినాయి. ఈ ఏరియాలో డైరెక్ట్ సన్లైట్ పడుతుందండి, అందుకని ఆ సన్లైట్ కోసం అలాగ పొడవుగా సాగినట్టుగా వెళ్ళిపోయింది. మేము కిచెన్ వేస్ట్ కంపోస్టు బాగా ఇస్తూ ఉంటామండి. కుండీల్లో నాటేటప్పుడు ఇస్తాము, తర్వాత కూడా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కింద అలాగ ఇస్తూ ఉంటాం అనమాట. నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం మనం ఆగస్టు సెప్టెంబరులో నాటుకున్న కాలీఫ్లవరు బాగా వస్తుందండి. నవంబరు, డిసెంబరు, జనవరిలో నాటుకుంటే పెద్దగా రావట్లా. అసలు యాక్చువల్గా నాకు ఈ కాలీఫ్లవరు, క్యాబేజు ఇప్పుడు నాటే ఉద్దేశం లేదు. కాకపోతే మా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చారండి, మీకోసమే తెచ్చాను నాటండి అంటంతో మళ్ళీ వేశాను అనమాట. ఇవి ఎదిగేసరికి ఎండలు మొదలైపోతాయండి. మరి చూడాలి ఇవి ఎలా వస్తాయోనో. ఇదండి నాకు తెలిసిన అనుభవ ప్రకారం కాలీఫ్లవర్ మనం కొంచెం ఎండ ఉండేలాగా, సారం ఎక్కువ అందేలాగా మట్టి చూసుకునండి. కొంచెం పెద్ద పాటలోనే వేసుకుని రెగ్యులర్గా వాటరింగ్ చేస్తూ చీడపీడలకి వేప నూనె, పుల్ల మజ్జిగ ఇవన్నీ స్ప్రే చేసుకున్నాం అనుకోండి, చక్కగా మంచి టేస్ట్గా ఉండే క్యాబేజీ, కాలీఫ్లవరు ఇవన్నీ మన గార్డెన్లోనే పండించుకోవచ్చండి. ఈరోజు హార్వెస్ట్ చేసిన కాయగూరలండి ఇవన్నీ. ఇలా చాలా సులభంగా మన గార్డెన్లో కాయగూరలు మన ఇంటి అవసరాలకు సరిపడా పండించుకోవచ్చు. చూశారు కదండి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.